నాగబాబుకి సీరియస్ వార్నింగ్ ఇచ్చిన మెగాస్టార్ చిరంజీవి గారు. అదేంటి, మెగాస్టార్ చిరంజీవి గారికి తన తమ్ముళ్ళంటే చాలా ప్రాణం, అలాంటిది నాగబాబు గారికి వార్నింగ్ ఎందుకు ఇచ్చారు అంటూ అందరూ ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారా? నాగబాబు గారు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ప్రచార రంగంలో జనసేన పార్టీలో ఎలాంటి కీలకమైన ప్రాధాన్యమైన పాత్ర పోషిస్తూ ఉంటారో మనందరికీ తెలిసిందే. జనసేన పార్టీ కోసం నాగబాబు గారు కూడా ఎంతగానో శ్రమించారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. తన తమ్ముడిని గెలిపించాలని తన ఆరాటం ఎంతో గొప్పదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎట్టకేలకి నాగబాబు గారి యొక్క కల, తన తమ్ముడి యొక్క ఆశ నెరవేరిందని చెప్పాలి. ఎల్లవేళలా ప్రజలకి మంచి చేయాలనే ఆలోచన మాత్రం మెగా ఫ్యామిలీలో ఎప్పటికప్పుడు ఉసులుతూనే ఉంటుంది. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క పిఠాపురం నియోజకవర్గంలో ప్రచార రంగంలో మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సపోర్ట్ చేస్తున్న నేపథ్యంలో అల్లు అర్జున్ మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి తరపున కాకుండా వైసీపీ అభ్యర్థి అయిన స్నేహితుడైనటువంటి రవికి సపోర్ట్ చేశాడు అల్లు అర్జున్. దీంతో నాగబాబు గారు ఎంతగానో చింతించారట. అల్లు అర్జున్ నా అల్లుడు అని ఎంతో గొప్పగా ఆలోచించాను, కానీ ఇలా చేశాడు ఏంటి అంటూ ఆవేదన వ్యక్తం చేశారట. దీంతో వెంటనే ఈ విషయం తెలుసుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు నాగబాబు గారితో మాట్లాడుతూ, అల్లు అర్జున్ ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా ఖచ్చితంగా మన మంచి మాత్రమే కోరుతాడు. అతనిపై అంతటి నమ్మకాలు మనకున్నాయి, కానీ ఇప్పుడెందుకు నమ్మకాలు వదిలిపెట్టుకుంటున్నావు? కేవలం తన స్నేహితుడు కోసం మాత్రమే వెళ్ళాడు, కానీ ఏ పార్టీ తరపున తను వెళ్ళలేదు అని ఇప్పటికే అల్లు అర్జున్ క్లారిటీ ఇచ్చాడు కదా, మరి మన అల్లుడిపై మనం ఎందుకు అనుమానించాలంటూ మెగాస్టార్ చిరంజీవి గారు నాగబాబుకి చెప్పుకొచ్చారట. దీంతో ఈ విషయాలు వైరల్గా మారుతున్నాయట.